అందరికీ నమస్కారం అండి, పాప్కార్న్ న్యూస్కి స్వాగతం. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్లు అండ్ సోషల్ మీడియా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ys jagan mark పరిపాలన అంటూ ట్రెండ్ చేశారనమాట. అది చూసిన తర్వాత మాకు సడన్గా నవ్వు వచ్చింది. ఎందుకు నవ్వు వచ్చిందంటే, అభూత కల్పనలను వాళ్ళు ప్రచారం చేసుకుంటుంటే ఇందుకు కాదా వీళ్ళకు పదకొండు సీట్లు వచ్చింది, jagan mohan reddy గారు చేసినటువంటి దిక్కుమాలిన దౌర్భాగ్యపు పరిపాలన అనేది తెలిసే కదా ప్రజలంతా ఆయనకు పదకొండు సీట్లు ఇచ్చింది, ప్రతిపక్షం కూడా లేకుండా, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అని నవ్వుకున్నాను అనమాట. అటువంటి పేటిఎం పప్పీస్ కోసం నేను ఈరోజు ys jagan mark పరిపాలన ఏ విధంగా ఉన్నింది గత ఐదు సంవత్సరాలు అనేది ఒకసారి గుర్తు చేద్దామని చెప్పేసి ఈ చిన్న ప్రయత్నం అనమాట. ఇందులో ఫస్ట్ ఈ పోస్టర్ని మీరు ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. సో ఈ పోస్టర్ని వాళ్ళు డిజైన్ చేసుకున్నారనమాట. ఈ డిజైన్ చేసిన దాంట్లో వాళ్ళు ప్రధానంగా రాసింది ఏంటంటే, శ్రీరాముడి కంటే అందమైన వాడు jagan mohan reddy అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. సరే, ఎవరి నాయకుడిని వాళ్ళు ఆ విధంగా అందంగా ఉన్నాడు, ఆజానుబాహుడు అని చెప్పేసి ప్రచారం చేసుకోవడంలో తప్పేం లేదు. ఎవరి నాయకుడు అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది బేసిక్గా. బట్ jagan mohan reddy గారిని శ్రీరాముడితో పోల్చడం అనేది కొంచెం ఎబ్బెట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే jagan mohan reddy గారి పరిపాలన ఐదు సంవత్సరాలుంటే ఈ ఐదు సంవత్సరాలలో వందలాది గుళ్ళని, హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేశారనమాట వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి దుర్మార్గులు. కానీ అటువంటి jagan mohan reddyని రాముల వారితో పోల్చడం అనేదే చాలా ఎబ్బెట్టుగా అనిపించింది నాకు. నిజానికి ఒకంత బాధకు కూడా గురి చేసిందనమాట. ఇక jagan mohan reddy గారి పరిపాలన మొదలవడం మొదలవడమే దేంతో మొదలైందంటే మీకు అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన తొలి వారంలోనే ఈ పోస్టర్ గుర్తుందా మీకు అందరికీ? ప్రజావేదిక అంటారు. ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన స్టార్ట్ చేసిన తొలి నెలలోనే ఆయన కూలదోసింది ప్రజావేదికని. ఈ ప్రజావేదికని చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం, ప్రజల డబ్బులతో, ప్రజల యొక్క కష్టాలు నష్టాలు, వాళ్ళ సాధక బాధలు అన్నీ తెలుసుకోవడం కోసం ప్రజల వద్దకే పరిపాలన అంటూ తీసుకొచ్చి కట్టారనమాట. రెండున్నర కోటి ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజావేదికని కూల్చడంతో jagan mohan reddy గారి పరిపాలన మొదలైంది. ఇది ys jagan mark అన్నమాట. ఆ తర్వాత అత్యాచారాలు. ఈ అత్యాచారాలకు సంబంధించి jagan mohan reddy గారి పరిపాలనలో ఎంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన అంటే అది సాక్షాత్తు jagan mohan reddy గారి ఇల్లు తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలోనే ఒక యువతిని దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి, గంజాయి బ్యాచ్ అత్యాచారం చేసి చంపేసి వెళ్ళిపోతే కూడా దిక్కులేనటువంటి పరిస్థితి. ఈ విధంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో అన్యాయాలకు అత్యాచారాలకు గురైపోయి చచ్చిపోయినటువంటి మహిళలు ఎంతోమంది. ఇంకొక ఇన్సిడెంట్ కూడా గుర్తు చేస్తాను నేను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి స్వంత నియోజకవర్గం పులివెందులలో ఒక దళిత మహిళ ఆవిడ్ని సామూహికంగా అత్యాచారం చేసి చంపేసి వెళ్ళిపోతే న్యాయం చేయండి అని చెప్పేసి వెళ్ళి అడగడానికి అడగడానికి వెళ్ళినటువంటి నేటి హోమ్ మినిస్టర్, నాటి ప్రతిపక్ష పార్టీ సభ్యురాలైనటువంటి వంగలపూడి అనిత గారి మీద కూడా కేసు పెట్టి హింసించినటువంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది. అలాగే అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి వారంలో మంగళవారం, శుక్రవారం, అలాగే బుధవారం, గురువారం, సోమవారం, సో వారంలో నాలుగు రోజుల పాటు అప్పుల కోసం ఎదురు చూసేటటువంటి పరిస్థితి ఉండింది ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆనాటి రాష్ట్ర ఫైనాన్షియల్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో బుడబుక్కల బుగ్గన రాజేంద్ర ప్రసాద్ అని చెప్పేసి ఆయన్ని ముద్దుగా ప్రజలంతా పిలుచుకుంటారనమాట. మేము ఆ విధంగా పిలవకూడదు కాబట్టి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అని చెప్పేసి పిలుచుకుంటాం. ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు డోన్ నియోజకవర్గానికి ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారనమాట. ఆయన ఆంధ్రప్రదేశ్ని వదిలిపెట్టేసి భార్యా బిడ్డల్ని తీసుకొని ఢిల్లీకి వెళ్ళి మకాం వేసేవాడు. ఎందుకంటే అప్పులు కావాలి కాబట్టి. అప్పు తీసుకొస్తే కానీ ఇక్కడ జీతాలు ఇచ్చేదానికి లేదు, అప్పు తీసుకొస్తే కానీ ఇక్కడ పెన్షన్లు ఇచ్చేదానికి లేదు, అప్పు తీసుకొస్తే కానీ ఇక్కడ పథకాలకు డబ్బులు పెట్టేదానికి లేదు. ఇంకా ఈ విధంగా అప్పుల మీద అప్పులు. మామూలుగా ఏంటంటే ప్రతి సంవత్సరం ఇంత అప్పు తీసుకోవడానికి కేంద్రం మనకు వెసులుబాటు ఇస్తే వా అవి సరిపోక రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి భూముల్ని తాకట్టు పెట్టారు, ప్రభుత్వ స్థలాలను తాకట్టు పెట్టారు, ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టారు, వివిధ రకాలుగా కార్పొరేషన్ల పేరు మీద అప్పులు తీసుకొచ్చారు. ఇవన్నీ సరిపోక ఏకంగా సచివాలయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక అది పోతే కం పారిపోయిన కంపెనీలు. పారిపోయిన కంపెనీలు అంటే మనకు మొదటగా గుర్తొచ్చేది ఒక లులు మాల్ అన్నమాట. ఈ లులు మాల్ అనేది వైజాగ్లో ఏర్పాటు చేయడానికి ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంఓయు చేసుకుని ఇక ఏంటి సెటప్ చేయడానికి పనులు మొదలు పెట్టాలనే టైంలో గవర్నమెంట్ మారడంతో జగన్మోహన్ రెడ్డి గారు రావడంతో వచ్చి రాగానే ఆ లులు మాల్ యొక్క ఓనర్ని పిలిపించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళను బెదిరించి కమిషన్లు అడిగేసరికి ఆయన బెంబేలెత్తిపోయి మీ రాష్ట్రానికి ఇంక రాను, నా జీవితంలో నేను బ్రతుకుండగా మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టనని చెప్పేసి భీష్మించు కూర్చున్నటువంటి లులు మాల్ సంస్థని మనం చూసాము. అలాగే పెనుగొండలో జాకీ పరిశ్రమను ఏ విధంగా తరిమేశారో మనందరం చూసాము. అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నానా ఇబ్బందులు పడి కష్టాలు పడి వేరే స్టేట్కు వెళ్ళవలసినటువంటి కార్ల కంపెనీ కియా కార్ల కంపెనీని ఏ విధంగా అయితే పెనుగొండకు తీసుకుని వచ్చి పెట్టారో మనందరికీ తెలిసిందే. ఈనాటికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంటారు రాయలసీమ ప్రజలు, కియా లాంటి ఒక పెద్ద సంస్థ మా పెనుగొండలో మా అనంతపురం జిల్లాలో ఉందని చెప్పి చెప్పుకుంటుంటారు అనమాట. అటువంటి కియా కార్ల సంస్థ ఓపెనింగ్ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి గారి హిందూపురం ఎంపీ, అదే మనందరికీ తెలుసు, పార్లమెంట్లో వెళ్ళి ప్రజల పక్షాన మాట్లాడరా అయ్యా అంటే ప్యాంటిప్పదీసి అందరికీ చూపించాడే ఆ గోరంట్ల మాధవ్ ఆ ఓపెనింగ్ రోజు వెళ్ళి అక్కడి ఆ సంస్థ యొక్క సీఈఓని ఏ విధంగా బెదిరించాడో మనం అందరం చూసామన్నమాట. ఈ విధంగా పారిశ్రామికవేత్తలను బెదిరించి బెంబేలెత్తిపోయేటట్లు చేసి వాళ్ళను పరిగెట్టించేలాగా చేసినటువంటి దిక్కుమాలిన మార్క్ పరిపాలన ఇది జగన్మోహన్ రెడ్డిది. అలాగే బీసీల మీద దాడులు మనం చూసాం. ఏ ప్రభుత్వం వచ్చినా సరే రాజకీయ ప్రత్యర్థుల మీద వాళ్ళకి ఏదైనా కానీ ఉంటే, అంటే ఆ రాజకీయ ప్రత్యర్థులు ఏదైనా తప్పు చేస్తే చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా వాళ్ళను శిక్షించడానికో లేకపోతే వారి మీద కేసులు నమోదు చేయడమో ఇటువంటివి జరుగుతుంటుందన్నమాట. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి ఎటువంటి విలువ ఉండేది కాదు. అలాగే బీసీలన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా, మైనారిటీలన్నా, కమ్మ అన్నా, కాపు అన్నా, మీ మిత ఇతర ఏ కులాలన్నా కూడా ఈయనకు పెద్ద లెక్క ఉండదన్నమాట. ఎందుకంటే ఈయన కేవలం తనకు బానిసత్వం చేసేటటువంటి వారిని తప్ప ఇతని యొక్క సైకోటిక్ మెంటాలిటీని వ్యతిరేకించేటటువంటి ప్రతి ఒక్కరిని హింసించడమే పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి బీసీల మీద దాడులు ఏ విధంగా చేశాడనేది మనం చూసాం. ఒక కొల్లు రవీంద్ర గారిని చూసాం, ఒక అయ్యన్న పాత్రుడు గారిని చూసాం, ఒక ధూళిపాల నరేంద్ర గారిని చూసాం, అంతేకాకుండా చింతమనేని ప్రభాకర్ గారిని చూసాం, అలాగే జేసీ బ్రదర్స్ వాళ్ళని చూసాం, అలాగే ఇంకా ఎంతో మంది నాయకులను చూసాం. ఇది కేవలం రాజకీయ కక్షలు అనుకుందాం ఒకవేళ, ఎందుకంటే మనకు మామూలుగా రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు, వాళ్ళను అనగదొక్కడమే రాజకీయ నేతల యొక్క ప్రధాన ఎజెండాని కూడా ఒక ఒక్కొక్కసారి మనం అనుకోవచ్చు అనమాట. దాన్ని పక్కన పెడితే అంతటితో ఆగలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన గారి గవర్నమెంట్లో చిన్న స్థాయి గ్రామ స్థాయి వైఎస్ఆర్సీపీ లీడర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్లకు ఎవరైతే వాళ్ళ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారో, అది ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనారిటీలైనా, ఓసీలైనా, లేదా సొంత రెడ్డి కులానికి సంబంధించిన వాళ్ళైనా ఎవరినైనా సరే హింసించడమే పరిపాటిగా పెట్టుకున్నారు. మీకు గుర్తుందో లేదో, ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్తుంటే ఆ అమ్మాయిని ఒకడొచ్చి ఏడిపిస్తాడనమాట. ఆ పక్కనే ఉన్నటువంటి ఒక బాబు, వాడి పేరు అమర్నాథ్ గౌడ్. సో ఈ ఈ వీడు అనమాట, ఈ అబ్బాయి అమర్నాథ్ గౌడ్ వీడి పేరు. వీళ్ళ అక్కని ఒక వ్యక్తి హింసిస్తున్నాడనే వీడు వెళ్ళి అడిగితే వీడి మీద విచ్చలివిడిగా దాడి చేసి వీడి మీద పెట్రోల్ పోసి కాల్చి తగలబెట్టినటువంటి చరిత్ర ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే జరిగిందనమాట. తర్వాత ఆ కాల్చి తగలబెట్టినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు తాపీగా పద్నాలుగు రోజులకు బెయిల్ తీసుకొని బయటకు వచ్చి కత్తులు పట్టుకొని ఊర్లో జాతరలలో అందరినీ బెదిరించుకుంటూ తిరుగుతున్నాడు. అటువంటి సంఘటనలు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే జరిగినాయి అన్నమాట. ఇక పోలవరం నాశనానికి వద్దాం. పోలవరం నాశనం గురించి మనము ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి దిక్కుమాలిన నిర్ణయాలు ఎలాగుంటాయనేది మనందరికీ తెలిసిందే. నేను ముఖ్యమంత్రి అయితే పోలవరాన్ని కంప్లీట్ చేసేస్తాను, నేను ముఖ్యమంత్రి అయితేనంటే ఫస్ట్ ఖరీఫ్ సీజన్కే మీకు పోలవరం నుంచి నీళ్లు వదులుతానని చెప్పేసి నమ్మబలికి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత పోలవరం ఏదైతే ఉందో ఆ పోలవరాన్ని పూర్తిగా సర్వనాశనం చేసాడు. ఎలాగంటే ఈయన గారి మొదటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి నెల్లూరు అనిల్ యాదవ్ ఆయన మాట్లాడుతూ, తొందర ఎందుకన్నా, వెయిట్, మేము పూర్తి చేసేస్తాం, నీళ్ళు ఇచ్చేస్తాం, ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా అయిపోద్ది, ఇరవై రెండు డిసెంబర్ కల్లా అయిపోద్ది అని చెప్పేసి నమ్మబలికి రెండున్నర సంవత్సరాల పాటు మంత్రిగా ఉండి కావలసినంత దోచేసుకొని తర్వాత అంబటి రాంబాబుకు తీసుకొచ్చి ఇచ్చారు ఆ పదవిని. అంబటి రాంబాబు వచ్చి రాగానే ఇక అంబటి రాంబాబు లాంటి బఫూను జోకర్ గురించి మనకు తెలిసిందే. ఆయన ఏం మాట్లాడతాడో తెలీదు. ఆయనకు సంజన సుకన్యల గురించి అయితే ఈజీగా వస్తుంది కానీ తెలుసు వస్తుంది కానీ పోలవరం గురించి ఆయన అడిగితే ఆయనకేం తెలిసి వచ్చిద్ది? ఆయనకు డయాఫ్రమ్ వాళ్ళ గురించి అడిగితే ఆయనకేం తెలిసి వచ్చిద్ది? ఆయన అడగాల్సింది సంజన గురించో సుకన్య గురించో ఇంకొక కన్య గురించో అడిగితే ఆయన క్లారిటీగా చెప్తాడు. ఆయన మాట్లాడతాడు, పోలవరం అనేది ఒక డిఫరెంట్ డిఫికల్ట్ సబ్జెక్టు, అది నాకు అర్థం కాలేదంటే ఇంకే బహుశా ఈ ప్రపంచంలో ఎవరికీ అర్థం కాదంట ఆయన మాట్లాడతాడు. ఆయన ఏదో పెద్ద విజ్ఞానవంతుడైనట్టు, ఆయనకున్న విషయ పరిజ్ఞానం ఎంత, ఆయన మాట్లాడే మాటలు ఎంత, మైకు ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు ఓ అని అరుస్తాడే తప్ప ఇక్కడ ఏమాత్రం విషయ పరిజ్ఞానం లేదు అంబటి రాంబాబు గారికి అని చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా నేను భయపడాల్సిన అవసరం లేదు. ఇక శాండ్, ల్యాండ్, వైన్స్, మైన్స్ స్కాముల గురించి అయితే ఇక మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. శాండ్ ఇసుక మాఫియా ఏ రకంగా ఏ రెచ్చిపోయిందో మనందరికీ తెలుసు. ఈ ఇసుకని కృత్రిమ ఇసుక సృష్టించి, కృత్రిమ ఇసుక కొరతని సృష్టించి భవన నిర్మాణ కార్మికులను అరవై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తా. అలాగే ల్యాండ్లు ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే గనక పోరంబోకు భూములు ఉన్నాయో వాటన్నిటినీ ఇష్టానుసారం ఇష్టానుసారం దోచేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కాదా అని చెప్పేసి నేను కూడా నేను అడగదలుచుకున్నాను. అంతేకాకుండా ఇక వైన్స్ గురించి అయితే మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో తన బైబిలు, భగవద్గీత, ఖురాన్ అని చెప్పుకోబడినటువంటి మేనిఫెస్టోలో ప్రతి మేనిఫెస్టోలో మద్యాన్ని వందకు వంద శాతం కూడా నేను నిషేధించేస్తాను అని చెప్పేసి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మల చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత దిక్కుమాలినటువంటి దిక్కుమాలినటువంటి బ్రాండ్లన్నీ తీసుకొని వచ్చి జనాల ప్రాణాలు తీశాడు జగన్మోహన్ రెడ్డి. అదేటో బూమ్ బూమ్ అంటాడు, అదేదో ప్రెసిడెంట్ మెడల్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, స్పెషల్ స్టేటస్ అంటాడు, నా బొంద అంటాడు, నా పాడి అంటాడు, నా పిండాకుడు అంటాడు. ఏం బ్రాండ్లు తీసుకొచ్చాడో తెలీదు. ఆ బ్రాండ్లు తాగి జనాలు ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు, అవన్నీ మనకు తెలుసు. అయ్యా నువ్వు నిషేధిస్తానని చెప్పావు కదయ్యా మద్యాన్ని, ఎందుకు నిషేధించలేదు అని అడిగితే మేము రేట్లు పెంచాము కాబట్టి జనాలు తాగడానికి భయపడిపోతున్నారు, ఆటోమేటిక్గా నిషేధించినట్టే అని చెప్పేసి అంటాడు. తర్వాత మూడు సంవత్సరాలకి నిషేధించడం కాస్త నియంత్రించడంగా మార్చి దాన్ని ఆటకెక్కించేశాడు. మనందరికీ తెలుసు దాని గురించి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కబ్జాలు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంతటి దుర్మార్గమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశాడంటే, ఈయనకు అంత కాంక్ష ఏంటో, అంత డబ్బు పిచ్చేంటో, అంత ఆస్తులు పోగేసుకోవడం మీద అంత ఆవేశం, అంత ఆత్రం, అంత కోరిక ఏంటో నాకు అర్థం కాదు. కానీ ఒక మనిషికి వెయ్యి ఎకరాలు సరిపోవా? ఒక మనిషికి పది ఎకరాలు సరిపోవా? ఒక మనిషికి లక్ష ఎకరాలు కావాలా? ఒక మనిషికి పది లక్షల ఎకరాలు కావాలా? పది లక్షల కోట్ల ఆస్తులు కావాలా? ఏం చేసుకుంటాడు ఈయన? వీళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేలాది కోట్ల రూపాయలు దోచుకొని పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినా కూడా ఈ మనిషికి ఇంకా కొంచెం కూడా ఆహా. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన తెచ్చినటువంటి దిక్కుమాలినటువంటి చట్టం ఏంట్రా అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రా ఏంట్రా అంటే గనక మీ భూములని మీవి కాదు అని మీ మొహానే చెప్పి లాగేసుకోవడం, అది ఆ యాక్ట్. అన్ఫార్చునేట్లీ మన అదృష్టం ఏంటంటే గవర్నమెంట్ మారింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం ఏదైతే ఉందో అది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం మీద పెట్టారు కాబట్టి మనందరం బతికిపోయాం. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారే వచ్చి ఉండింటే మాత్రం ఖచ్చితంగా ఈ పాటికి మన ఇల్లు వాకిళ్ళు వా ఆ మిగిలిపోయినటువంటి సెంటో అర సెంటో లేకపోతే అరెకరా పొలం ఉంటే అవి కూడా లాగేసుకొని మనల్ని బెరే బెత్తలు బయటికి దోసేసేవాడు ఖచ్చితంగా. భవిష్యత్తులో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, వందకు వంద శాతం నా మాట శాసనం. ఇక బాదుడే బాదుడు గురించి మాట్లాడుకుందాం. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్త మీద పన్నేసాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు సార్లు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రోడ్ ట్యాక్సులు పెంచాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పెంచని ట్యాక్స్ ఏదైనా ఉందంటే ఏదీ లేదు, అన్నీ పెంచేసాడు, ఏది పెరగలేదని లేదు. చివరికి ఏపీ ఫైబర్ నెట్ నూట యాభై రూపాయలు ఇస్తే మనకు రోజు టూ జీబీ డేటాను ఛానల్స్ వచ్చేది. ఈయన గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మూడు వందల యాభై రూపాయలు చేశాడు. పోనీ మూడు వందల యాభై రూపాయలు చేసిన తర్వాత అయినా కూడా ఆ సంస్థను ఏమన్నా కానీ బాగు చేశాడా అంటే అప్పుల పాలు చేసి నాశనం చేశాడు. వీళ్ళ ఇళ్లలో పనోళ్ళకి, డ్రైవర్లకి, బాసన్లు కడిగేటోళ్ళకి, తోటమాలీలకి ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు, వాళ్ళు పోయినా పోకపోయినా వాళ్ళకు నెల నెల వేలాది రూపాయల జీతాలు. ఇవన్నీ ఎవరు డబ్బులు? ఈయన సొంతంగా జేబు నుంచి ఏమన్నా ఇస్తున్నాడా? ఇయ్యట్లేదు, ప్రజల సొమ్మే. వీళ్ళ ఇళ్లలో పనోళ్ళకి, పాసి పనులు చేసుకునే వాళ్ళకి ఆ సంస్థల నుంచి జీతాలంట. ఈయన మాట్లాడతాడు ఈరోజు ప్రజాక్షేమం గురించి, రాష్ట్రాభివృద్ధి గురించి ఈయన మాట్లాడతాడు. ఇక నిరుద్యోగం, ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ల టైంలో ఈయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు. ఇచ్చాడా? ఒక్క సంవత్సరం అయినా ఇచ్చాడా? వెంకట్రామ అనుకోవచ్చు, ఆ క్యాలెండర్ అయినా సంవత్సరానికి ఒకసారి టైం టు టైం రిలీజ్ చేస్తారేమో కానీ ఈయన విడుదల చేయబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ గురించి నిరుద్యోగులు ఐదు సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చిందనమాట. డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరం అని చెప్పినటువంటి వ్యక్తి ఒక్క డిఎస్సి కూడా ఇచ్చిన పాపాన పోలేదు. పైపెచ్చు ఈయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత ఐదు సంవత్సరాలలో సుమారు ఒక నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని తీసేసినటువంటి దిక్కుమాలిన పాలకుడు ఎవరైనా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ అటువంటి దిక్కుమాలినటువంటి ఒక నీచమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈయన ఈయన ఒక్కడే. వీళ్ళ నాన్న కూడా అలా చేయలేదు, ఈయనే చేశాడు. అలాగే ప్రజల సొమ్ముని పాప్కార్న్ తిన్నట్టు తినడంలో జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి వాడు ఎవరూ లేరంటాను నేను. ఎగ్ పఫ్ల కోసం మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడంట ఈయన. ఏంటండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎగ్ పఫ్లకి ఎవరు సార్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది? అంతగా తిన్నావా ఎగ్ పఫ్లు? అలాగే ఈయన చదివిన చదువుకు ఈయనకు సంతకం చేయడం కూడా వచ్చో రాదో అని చెప్పేసి జనాలు అనుకుంటా ఉంటారు. అటువంటి ఈయన గారి ఆఫీస్లో పేపర్ల కోసం, పెన్నుల కోసం అంటే కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు చేశారు. ఇక ఈయన గారు ఏర్పాటు చేసుకున్నటువంటి, ఈయన గారు ఉండే నివాసం ఉండేటటువంటి తాడేపల్లి ప్యాలెస్ ఏదైతే ఉందో దానికి నలువైపులా కంచె కట్టుకొని బతికారు. అదేదో జైలు మాదిరిగా. ఇల్లే కదా సార్, ఇంటికెందుకు ఇరవై ఇరవై అడుగుల కంచెలు, ఇనుప కంచెలు, అది కూడా ప్రజల సొమ్ముతో. నీ ఇల్లు, నీ ఇంటికి నీ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకో, ఎవడొద్దన్నాడు? ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కంచెలు వేసుకోవడం ఏంటి సార్?
ఇక బాబాయ్ మర్డర్ గురించి మనం మాట్లాడక్కర్లేదు, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు చంద్రబాబు మీద వేసేసారు, తర్వాత వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వేసేసారు, అంతకుముందు రాజారెడ్డి గారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు మీద వేసేసారు. ఇలా వాళ్ళ ఇంట్లో ఏ మర్డర్ జరిగినా దాన్ని తీసుకొని వచ్చి రాజకీయంగా వాడుకోవడమే తప్ప ఏనాడైనా కానీ వీళ్ళు ఒక న్యాయంగా బ్రతికారా అనేది ఒక క్వశ్చన్ ఉత్పన్నమవుతుందన్నమాట. ఈ బాబాయ్ మర్డర్ ఎవరు చేశారనేది మనందరికీ తెలుసు, ఇంకా మనం కొత్తగా దీని గురించి మాట్లాడుకోనక్కర్లేదు, టైం వేస్ట్. ఇక తల్లిని చెల్లిని బయటికి గెంటేయడం, సరే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అవి, మనం ఏం మాట్లాడడానికి లేదు దాని గురించి. అంటే నేను ఒకటి చిన్న చెప్పదలుచుకున్నాను, తల్లిని చెల్లిని ప్రేమించలేనటువంటి వాడికి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బాగోగులు పడతాయా, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ప్రేమ ఉంటుందా అనేది నాకు ఇక్కడ ఉన్నటువంటి పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఇక అమరావతి నాశనం గురించి అయితే ఇంకా మన మనం చెప్పక్కర్లేదు. వేలాది ఎకరాలు, వందలాది మంది రైతులు, ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజల యొక్క భవిష్యత్తుని ఆ రైతులు కలగని అమరావతి రా నిర్మాణానికి భూములు ఇస్తే వాళ్ళని ఈ కంటి నీరు ఈ కంటికి పోయించి పాదయాత్రలు చేస్తూ కనీసం దేవుడికైనా మొరబెట్టుకుందాం, పాదయాత్ర చేసుకుందాం దేవుడి దగ్గరికి వెళ్ళంటే ఆ పాదయాత్రలో కూడా వాళ్ళను చిత్ర హింసలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానుల పేర్లతో ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని ఏదో కూడా తెలియకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతర రాష్ట్రాలలో బ్రతికేటటువంటి ఏపీ ప్రజలకు ఆ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఏరా నీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదిరా అంటే చెప్పుకోలేక సిగ్గుతో తల వంచుకునే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జి జగన్మోహన్ రెడ్డి. వైజాగ్ను డెవలప్ చేస్తానన్నాడు, అక్కడికి వెళ్ళాడు, భూములు కబ్జా చేసుకున్నాడు ఇష్టం వచ్చినట్టు. వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు కనీసం ఒక్క సీటు కూడా ఇవ్వకుండా తన్ని ధర్మేశారు. ఇటు రాయలసీమకు వచ్చాడు, ఇక్కడ నేను న్యాయ రాజధాని పెడతానన్నాడు, కనీసం అక్కడ ఒక జిరాక్స్ సెంటర్ కూడా పెట్టలేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డిని రాజ్ ఈ రాయలసీమ వాసులు కూడా నువ్వెందుకు పనికిరావని చెప్పేసి చీకొట్టి బయటకు పంపేశారు. ఇక అమరావతి ఎలాగో నాశనం చేశారు కాబట్టి ఆ కృష్ణా గుంటూరులో కూడా సర్వనాశనం చేశారు. ఇక రోడ్ల గురించి మాట్లాడుకోక్కర్లేదు, దళితులపై దా దాడుల గురించి మాట్లాడుకోక్కర్లేదు. రోడ్ల గురించి మాట్లాడుకుందాం ఒక ఒక చిన్న విషయం. ఈ రోడ్ల గురించి మనము ఇంకా దాని గురించి మాట్లాడుకోవాలా అని అనిపిస్తుంది. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో అడుగడుక్కి ఒక గుంత ఉండేది. ఇంకా ఎక్కువ మాట్లాడితే నడుము దాకా గుంతలు ఉండేటివి. దాంట్లో బండిలో పోవాలన్నా టూ వీలర్లో పోవాలన్నా భయపడే వాళ్ళం, ఎక్కడ పడితే నడుములు ఇరిగిపోతాయా అని చెప్పేసి. బస్సుల్లో పోతే ఇలా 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 జంపింగ్లు చేసేవాళ్ళం.
సే అవన్నీ గతం గత చరిత్ర అన్నమాట. అది జగన్మోహన్ రెడ్డి గారి మార్కు పరిపాలన అదంతా. సో మనం అదంతా చూసాం. వాటన్నిటికీ స్వస్తి పలికారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచిగా రోడ్లు వేశారు. ఎక్కడైనా కానీ రోడ్లు వేయాల్సిన అవసరం ఉన్న చోట ఖచ్చితంగా వేశారు. గుంతలు పూడ్చాల్సిన చోట గుంతలు పూడ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దిక్కుమాలిన పరిపాలనకు స్వస్తి పలికి మనం ప్రజలు హ్యాపీగా ఉండడం కోసం అని చెప్పేసి ఏ కార్యక్రమాలు చేయాలో ప్రతి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇక ఫైనల్గా దళితుల మీద దాడులు. సో మనందరికీ తెలుసు ఒక అనంతబాబు ఏ విధంగా దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ అనంతబాబు ఎమ్మెల్సీని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కాపాడుకుంటూ వచ్చాడనేది మనందరికీ తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దళితుల మీద ప్రతిరోజు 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 ఎన్ని రకాల దాడులు జరిగాయో మనందరికీ తెలుసు. ఈ ఒక వ్యక్తిని మీకు గుర్తు చేయాల్సి ఉందన్నమాట. ఆయన పేరు డాక్టర్ సుధాకర్, ఒక మంచి విద్యాధికుడు. కరోనా టైంలో నాకు ప్రాణాలు కాపాడే శక్తి ఉంది, నాకు కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ఇవ్వండి, మాస్కులు ఇవ్వండి, పీపీఏ కిట్లు ఇవ్వండి అని చెప్పేసి అడిగిన పాపానికి ఆయన్ని చిత్రవద చేసి పిచ్చోడిని చేసి చివరికి ఆయనకు ఆయనగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేంత వరకు చిత్రవదలు చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అనమాట. ఈయనని పట్టుకొని ఈ పేటిఎం పప్పీస్ అంతా శ్రీరామచంద్రుడు లాంటి మోము, అంతటి అందమైనటువంటి మొహము అని చెప్పేసి మాట్లాడతారు. నాకు తెలియక అడుగుతానండి, ఈ మొహంలో సుందరవదనం ఏమైనా కనపడుతుందా అండి? మీరే మీరే చెప్పండి. ఈ మొహంలో శ్రీరాముడి యొక్క కళ కనపడుతుందా లేకపోతే ప్రేత కళ కనపడుతుందా? మీరే ఆలోచించండి. స్వస్తి, నమస్కారం.